శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారయణాష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణ పరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్కృపాపాత్రభూత సల్లోక కృపాలు శ్రీబ్రహ్మరుద్రాద్యర్థిత భగవదాజ్ఞాం శిరసి పరమాదరేణ అనర్ఘ్య శిరోరత్నవతు నిధాయ తథా అశేష దేవతా ప్రార్థనాం హారవత్ హృది నిధాయ సర్వస్వకీయ సజ్జనానుగ్రహేచ్ఛయా కర్మభువి అవతీర్ణానాం. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు విభాగించినటువంటి మూడవ భాగమునందు పంక్తిలో అజ్ఞ అంటే అజ్ఞానము, జ్ఞానము అంటే ఏమిటి అని లౌకిక దృష్టి యందు అజ్ఞానము అంటే లౌకిక విషయములైనటువంటి విషయ పదార్థముల జ్ఞానము లేకపోవటము, వాటి యొక్క విషయము తెలియకపోవటము. జ్ఞానము అంటే ప్రాకృత విషయ సంబంధమైనటువంటి వాటి యొక్క జ్ఞానము లేక ఉండటము జ్ఞానము అని చెప్పుకున్నాం. జ్ఞానము అజ్ఞానము లౌకిక దృష్టి యందు. అయితే ఈరోజు పారమార్థిక దృష్టిలో జ్ఞానము అంటే ఏమిటి? మనము జ్ఞానము అనేటటువంటి శబ్దాన్ని పారత్రిక విద్య అయినటువంటి శాస్త్రమునందు, ఆధ్యాత్మిక విద్య యందు వాడుతూ ఉంటాం. ఈ జ్ఞాన శబ్దము శాస్త్రములలో తత్వజ్ఞానము అనేటటువంటి అర్థమునందు ఉపయోగించబడుతుంది. ఇక్కడ తత్వజ్ఞానము, జ్ఞానము అంటే మనం నిన్న చెప్పుకున్నట్లుగా విషయగ్రహణ శక్తి. తత్వజ్ఞానము అనే అర్థంలో జ్ఞాన శబ్దాన్ని శాస్త్రములందు ఉపయోగింపబడుతుంది. ఇక్కడ తత్వము అంటే ట్రూత్. మనం అడుగుతూ ఉంటాం, నీ తత్వం ఏమిటి అంటే నీ స్వభావం ఏమిటి, నీ నైజం ఏమిటి. తత్వజ్ఞానము అంటే సత్యభూతమైనటువంటి జ్ఞానము, సత్యమైనటువంటి యథార్థమైనటువంటి జ్ఞానము అనేటటువంటి అర్థంలో జ్ఞానశబ్దము శాస్త్రమునందు ఉపయోగింపబడుతూ ఉన్నది. ఇక జ్ఞానము అంటే ముఖ్యార్థమునందు భగవద్ అపరోక్ష జ్ఞానమే జ్ఞానము అని పిలువబడుతుంది. ఇక్కడ భగవద్ అపరోక్ష జ్ఞానం అంటే భగవత్ అపరోక్షము. పరోక్షము అంటే మన కంటికి కనబడకుండా మన కను మరుగున ఉండటము పరోక్షము. మన కంటికి ఎదురుగా ఉండటము అపరోక్షము. పరోక్షము కానిది, ఎదురుగా ఉన్నటువంటిది. అటువంటి భగవద్ అపరోక్ష జ్ఞానమే జ్ఞానము అని ముఖ్యార్థంగా పిలవబడుతూ ఉన్నది.
ఇక్కడ అపరోక్ష జ్ఞానము అంటే ఎదురుగా కనబడినటువంటిది. రాముడు కృష్ణుడు మనం చూడలేదు. ఆ రాముడు కృష్ణుడు ఉన్నాడని మనకు తెలుసు. రాముడు కానీ కృష్ణుడు కానీ మన ఎదురుగా కంటి ఎదురుగా కనబడితే అది అపరోక్ష జ్ఞానమే. అంటే కను మరుగున ఉండి పరోక్షంగా ఉన్నటువంటి రాముడు కానీ కృష్ణుడు కానీ మన ఎదుట కనబడితే అది అపరోక్షమే, భగవద్ అపరోక్షమే. అయితే భగవద్ అపరోక్షము అనేటటువంటిది రెండు రకాలుగా ఉంటూ ఉన్నది. బింబాపరోక్షము, బాహ్యాపరోక్షము అని. మనము ఉపాసించేటటువంటి రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి రూపములతో భగవంతుణ్ణి మనము చూడటం అనేటటువంటిది బాహ్యాపరోక్షమైతే, మన హృదయ కమలమునందు అంటే ప్రతి ఒక్క జీవి కొరకు, ప్రతి ఒక్క జీవి యొక్క హృదయ కమలమునందు వాడు ప్రత్యేకంగా ఉపాసించటానికి వాని హృదయ కమలములో బింబరూపిగా కనబడకుండా పరోక్షంగా వాని హృదయ కమలంలో ఉంటాడు. అటువంటి ఆ బింబరూపి భగవంతుడు ఎదురుగా వాడు చేసేటటువంటి ఉపాసనకు సంతుష్టుడై భగవంతుడు వానికి ఎదురుగా కనబడితే అది బింబాపరోక్షం అంటారు. ఆ అపరోక్ష జ్ఞానాన్నే జ్ఞానము అని అంటారు ముఖ్యంగా. ఇక జ్ఞానం అంటే ఇది. ఆ అపరోక్ష జ్ఞానానికి సాధనమైనటువంటి పరోక్ష జ్ఞానము కూడా జ్ఞానము అని పిలువబడుతుంది. అంటే భగవద్ అపరోక్షమే జ్ఞానమే జ్ఞానము. ఆ భగవద్ అపరోక్షాన్ని సాధించటానికి కావలసినటువంటి పరోక్ష జ్ఞానము కూడా జ్ఞానమనే పిలువబడుతుంది. అంటే ప్రతి ఒక్క జీవి తన హృదయ కమలమునందున్నటువంటి తన బింబరూపి భగవంతుణ్ణి దర్శించటానికి శాస్త్రము చదివి శాస్త్రంలో చెప్పినటువంటి భగవంతుని గుణగానమును, గుణములను, విషయాలను తెలుసుకొని ఉపాసన చేసి, ఉపాసన సాధన చేసి, సాధన పూర్తి అయిన తరువాత అతడు తన కొరకు ప్రత్యేకంగా ఉన్నటువంటి తన బింబరూపి భగవంతుణ్ణి దర్శించటమే అపరోక్ష జ్ఞానము, అదే జ్ఞానము. దానికి కావలసినటువంటి సాధనమైనటువంటి శాస్త్రముల ద్వారా పొందేటటువంటి భగవంతుని జ్ఞానము కూడా జ్ఞానమే అని పిలువబడుతుంది. అది పరోక్ష జ్ఞానం. మనస్సు మొదలైనటువంటి ప్రాకృత ఇంద్రియముల ద్వారా సహాయము చేత దొరికేటటువంటి జ్ఞానమే పరోక్ష జ్ఞానం. మనము శాస్త్రము చదివి భగవంతుణ్ణి తెలియజేసేటటువంటి జ్ఞానాన్ని మనము పొందుతూ ఉన్నాం. అది మన బింబరూపి భగవంతుణ్ణి అపరోక్షీకరించుకోవటానికి శాస్త్రముల నుండి మన మనస్సు మొదలైనటువంటి ప్రాకృత ఇంద్రియముల ద్వారా పొందేటటువంటి జ్ఞానము పరోక్ష జ్ఞానము అని పిలువబడుతూ ఉన్నది. సాక్షాత్తుగా స్వయం సాక్షి స్వరూపమై జీవుడు తన స్వరూప ఇంద్రియముల చేత భగవంతుణ్ణి తెలుసుకోవటము, చూడటము అనేటటువంటిది అపరోక్షము లేదా ప్రత్యక్షము లేదా కేవల జ్ఞానము అని పిలువబడుతుంది అని చెబుతూ ఉన్నారు. ఇంకా జీవుడు భగవంతుణ్ణి ప్రత్యక్షంగా చూడటము కూడా అపరోక్ష జ్ఞానము అని పిలవటం అనేటటువంటిది రూఢిగా ఉంటూ ఉన్నది. అంటే మన కంటికి కనబడకుండా ఉన్నటువంటి పరోక్షంగా ఉన్నటువంటి భగవంతుడు మన కంటికి ఎదురుగా కనబడినప్పుడు అపరోక్షము, అపరోక్ష జ్ఞానము అని పిలువబడుతుంది. ఇంకా మనకు అర్థం కావటానికి ఎవడైనా మనకు కనబడకుండా మన వీపు వెనక ఉన్నప్పుడు వాడు మన వెనుకే, మన వీపు దగ్గరే, వీపు వెనుకే ఉన్నా కూడా వాడు మనకు పరోక్షమే. ఎప్పుడైతే వాడు ముందుకు వచ్చి మన కంటి ముందు నిలబడినప్పుడు అప్పుడు వాడు మనకు అపరోక్షము, అంటే ఎదురుగా కంటికి కనబడుతూ ఉన్నాడు. దీనిని కూడా అపరోక్ష జ్ఞానమే అని పిలుస్తారు. అయితే అపరోక్ష జ్ఞానమే జ్ఞానము. నేను ఇప్పుడే చెప్పినట్లుగా అపరోక్ష జ్ఞానము అంటే ముఖ్యార్థమునందు తత్వజ్ఞానమే. తత్వజ్ఞానము అంటే అపరోక్ష జ్ఞానమే. అపరోక్ష జ్ఞానము అంటే ప్రతి ఒక్క జీవుడు తన హృదయ కమలమునందు తాను ఉపాసించటానికి ప్రత్యేకంగా భగవంతుడు వాని హృదయ కమలమునందు బింబరూపిగా ఉంటాడు కదా, కంటికి కనబడకుండా. వీడు పరోక్ష జ్ఞానాన్ని పొంది సాధన చేసిన తరువాత, వీని సాధన పక్వము అయిన తరువాత తన హృదయ కమలములో తన కొరకు ఉన్నటువంటి బింబరూపి భగవంతుడు దర్శనమివ్వటమే. పరోక్షంగా ఉన్నటువంటి వాడు అపరోక్షంగా అంటే కంటికి ఎదురుగా కనబడటమే అపరోక్ష జ్ఞానము అని మనము అర్థం చేసుకోవాలి. ఇది మనకు శాస్త్రము యొక్క పరిధిలో జ్ఞానము, అపరోక్ష జ్ఞానము అని, పరోక్ష జ్ఞానము ఏవి అని తెలుస్తూ ఉన్నది. ఇంకా ఈ జ్ఞానమే అనేక విధాలుగా జ్ఞానం అంటే ఏమిటి, అపరోక్ష జ్ఞానం అంటే ఏమిటి, పరోక్ష జ్ఞానం అంటే ఏమిటి, ఇంకా విస్తారంగా మనము చెప్పుకోవలసి ఉన్నది. వాటిని రేపు మనం చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.